హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో మొన్న సోషల్ మీడియా అవార్డ్స్కి సంబంధించి ఒక వీడియో పెట్టాను కదా, చాలామంది కంగ్రాచులేట్ చేశారు. నాకు అందరికీ రిప్లై ఇవ్వడం కుదరలేదు. Thank you so much అండి విష్ చేసిన వాళ్ళందరికీ కూడా. మీ అందరి సపోర్ట్ వల్లే మనకైతే మన ఛానల్కి అవార్డు అయితే వచ్చిందండి. సో ఇంకా ఈరోజు వీడియోలో ఏంటి అంటే కొన్ని డ్రెస్సెస్ రివ్యూ చేస్తాను. మొన్న మోడర్న్ మహారాణి అని ఒక స్టోర్కి వెళ్ళాను కదా నేను, కొత్తపేటలో ఉంటుంది అండ్ కేపీహెచ్బీలో కూడా ఉంటుంది. సో వాళ్ళ స్టోర్కి వెళ్ళినప్పుడు కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను, మీకు రివ్యూ చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అని చెప్పాను కదా. సో ఈ వీడియోలో ఆ డ్రెస్సెస్ అయితే చూపిస్తాను, ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తానండి. సో ఇంకా డ్రెస్సెస్తో పాటు బ్యాంగిల్స్ అండ్ శారీ రివ్యూ కూడా చేస్తాను. ఈరోజు నేను వేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి నేను నాగా ట్రెండ్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుందండి, నాగా ఆన్లైన్ బొటిక్ అని చెప్పి ఉంటుందన్నమాట. వాళ్ళ పేజ్లో తీసుకున్నాను. ప్యూర్ సాఫ్ట్ మంగళగిరి పట్టు శారీ అనమాట. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. మామూలుగా మనకి బయట మంగళగిరి పట్టు శారీస్ తీసుకుంటే 5000 10,000 ఎబో ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీలో మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. నాకు ఎంత నచ్చిందో అండి ఈ శారీ అయితే. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి అట్లా మెయిన్గా సమ్మర్స్లో అండి, ఆ టైంలోనే ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉంటాయి. పట్టు శారీస్ కట్టుకుంటే మనం హ్యాండిల్ చేయలేము. ఇలాంటి సాఫ్ట్ మంగళగిరి పట్టు శారీస్ అయితే చాలా బాగుంటాయి, మంచి రిచ్ లుక్ ఇస్తాయి, బడ్జెట్లో ఉంటాయి. ఇది జస్ట్ 2200 రూపీస్లోనే మనకి నాగా ట్రెండ్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, ఎవ్రీథింగ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండి. నేను కట్టుకున్న విజువల్స్ యాడ్ చేస్తాను మీకు, ఓవరాల్గా శారీ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇది నేను ఆర్డర్ ప్లేస్ చేశాను. మామూలుగా వాళ్ళ పేజ్ చూస్తుంటే కనిపించింది నాకు, ఇది బాగుందని చెప్పేసి ఇది ఆర్డర్ చేసిన తర్వాత నాకు ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత ఇంకొక శారీ వాళ్ళ పేజ్లో చూశాను, అది ఇంకా నచ్చిందండి నాకైతే. సేమ్ మంగళగిరి పట్టులోనే మనకి సేమ్ ప్యాటర్న్ వస్తుంది, బట్ దీనిపైన మనకి ముగ్గులు ఉన్నాయి, కోలం డిజైన్ ముగ్గులు వచ్చాయన్నమాట. ఎంత బాగుందో అండి అసలు, అదైతే నాకు ఇంకా బాగా నచ్చింది ఆ శారీ. దీనిపైన మొత్తం కంప్లీట్గా కోలం డిజైన్ ముగ్గులు వస్తాయి, ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది అసలు. ఈ శారీస్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలా ఏం లేదండి, ఎవరైనా కట్టేయచ్చు. నాకైతే చాలా చాలా నచ్చాయి. మీరు ఒకసారి వాళ్ళ పేజ్ని విజిట్ చేయండి. ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ కూడా తన పేజీలో చాలా రీజనబుల్గా ఉన్నాయండి. వాళ్ళకి షాప్ ఉంది, ప్లస్ ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నారు. నేను వాళ్ళ ఫోన్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తాను, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, చెక్అవుట్ చేసేయండి. అండ్ నా శారీ ఎలా ఉంది అనేది కింద కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
బ్యూటిఫుల్ స్మైల్ కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. సో అందుకే నేను అగారో నుంచి ఇన్స్టెంట్ టీత్ వైట్నర్ అయితే తీసుకున్నాను. చాలామంది ఈ టీత్ క్లీన్ చేయించుకోవడం కోసం డెంటిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, చాలా మనీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా అవసరమే లేదండి, మన ఇంట్లోనే మనమే చక్కగా చేసుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వకుండా కూడా. సో ఇది వచ్చేసి అగారో నుంచి ఇన్స్టెంట్ టీత్ వైట్నర్ అండి, అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. చాలా సింపుల్గా యూజ్ చేసుకోవచ్చండి. ప్రోడక్ట్తో పాటు ఇదిగోండి ఈ విధంగా మనకు ఒక 20 స్ట్రిప్స్ అయితే వస్తాయి. అండ్ ఇది మెయిన్ యూనిట్ అన్నమాట. దీంట్లో మనకి ఒక ఎల్ఈడి లైట్ వస్తుంది, లాంగ్ ప్రెస్ ఇస్తే ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ ఇస్తే ఆఫ్ అవుతుంది. సో దీంట్లో మీరు చూసారు కదా, మన టీత్ షేడ్ ఎలా ఉంది అనేది ఇక్కడ మీరు టెస్ట్ చేసుకోవచ్చు కూడా. దీంట్లో మనకి 20 టీత్ షేడ్స్ ఉన్నాయండి. మన టీత్ వైటనింగ్ ప్రోగ్రెస్ని మనం దీంట్లో ట్రాక్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా యూజ్ చేయాలంటే మనకి ఇదిగోండి ఈ విధంగా ఒక మెయిన్ యూనిట్ వస్తుంది. అలాగే ఇది ఛార్జబుల్ అండి, మనకి ఒక ఛార్జర్ కూడా వస్తుంది, మనం ఛార్జింగ్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. అలాగే 20 స్ట్రిప్స్ వస్తాయని చెప్పాను కదా, అందులో ఒక్కొక్కసారి ఒక్కొక్క స్ట్రిప్ మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఏ స్ట్రిప్ అయినా యూజ్ చేయొచ్చు. ఒక స్ట్రిప్ తీస్తే దాంట్లో మనకి ఈ విధంగా 2 స్టిక్కర్స్ లాగా ఉంటాయి, వాటిని టీత్ పైన స్టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మెయిన్ యూనిట్ని పళ్ళ లోపల పెట్టుకోవాలి, మనం ఆన్ చేసి పెట్టాలన్నమాట. ఆన్ చేయగానే ఎల్ఈడి లైట్ వచ్చేస్తుంది మనకి. సో ఆ తర్వాత టీత్ పైన పెట్టేసుకొని మీరు ఎవ్రీడే పెట్టుకుంటే కనుక 10 మినిట్స్ చాలు. మీరు వీక్లీ ఒక్కసారి యూజ్ చేస్తే కనుక 20 to 30 minutes పెట్టండి. సో ఇలా చేస్తూ ఉంటే మీకు ఒక 5-6 టైమ్స్ మీరు యూజ్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. మన టీత్ వైట్ అవ్వడం మనం చూస్తూ ఉంటాము. చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి ఇది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ కోసమని కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ ఇందులో ఉన్న ఒక శారీ రీసెంట్గానే పర్చేస్ చేశాను, మీకు ఇంకా రివ్యూ చేయలేదు. ఇది ఈ కలర్ కాంబినేషన్ శారీ అనమాట, ఈసారి నేను సంక్రాంతి కట్టుకునేది. సో దానికోసం కస్టమైజ్డ్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే చేపించాను. ఒక 4 సెట్స్ చేపించానండి. Home maker silk thread bangles అనే Instagram పేజ్ నుంచి చేపించాను నేను. ఇవి చాలా రీజనబుల్గా చేశారండి, నాకు చాలా లో ప్రైస్లో వచ్చాయి. మన ఇంట్లో ఏదైనా అకేషన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, లేదంటే ఫెస్టివల్స్కి మన ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలంలో పెట్టి ఇవ్వాలన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ట్రెండ్ అనమాట ఇలా ఇవ్వడము. వాటితో పాటు ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ అండి, చిన్నపిల్లలకి ఇవ్వడానికి, పెద్దవాళ్ళకి ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్లో ఇది ఒకటి వేసిస్తే అట్లా బాగుంటుంది అనమాట. గిఫ్ట్ ప్యాక్లో క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ కూడా ఇవి ఓన్గా హ్యాండ్తో కస్టమైజ్ చేసినవి. సో ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అనమాట. నేనైతే ఇదిగోండి బ్లూ కాంబినేషన్లో ఒక శారీ కోసం చేపించాను. And green and blue combination ఇంకొక sari, orange and pink combination ఒక sari, and green and yellow combination ఇంకొక శారీ. మొత్తం 4 శారీస్కి మ్యాచింగ్ చేపించాను. నేను ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత జస్ట్ ఒక 1 వీక్లోనే నాకు ప్రిపేర్ చేసి కొరియర్ చేశారనమాట. ఇవే కాదు, మోడల్స్ మీరు ఏవి సెండ్ చేసినా కూడా వాటికి తగ్గట్టుగా డిజైన్ చేసి ఇస్తారండి. ఇవి నేను పంపించిన డిజైన్స్, వాటికి తగ్గట్టుగా కలర్స్ చేంజ్ చేసి చేసి పంపించారు. ప్యాకింగ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. నేను నా Instagramలో వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను, అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో వాళ్ళ Instagram page details కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో క్లియర్ కదా. ఇంక ఇప్పుడు మనం డ్రెస్సెస్ చూసేద్దామండి. డ్రెస్సెస్ ప్రైస్ కరెక్ట్గా చెప్పాలి అని చెప్పేసి అన్నీ రాసుకొని పెట్టుకున్నాను. ఇవేంటి అంటే నేను ఒక 100 150 అట్లా ఎక్కువ తక్కువ చెప్పాను అనుకోండి, మీరు షాప్ వాళ్ళకి కాల్ చేసి అంతే ప్రైస్కి అడుగుతారు, మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఇవి నేను రివ్యూ చేస్తానని కూడా వాళ్ళకి తెలియదు. అందుకని ఎగ్జాక్ట్ ప్రైస్ వీడియోలో చూసే నేను రాసుకున్నాను, బిల్ ఎక్కడో పోయింది. సో మొత్తం ఈసారి అయితే నేను 3 డ్రెస్సెస్ తీసుకున్నానండి. అంతకుముందు ఒకసారి వీడియో షూట్కి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ తీసుకున్నాను, ఇది మీకు రివ్యూ చేశాను కూడా ఆల్రెడీ. పాత డ్రెస్ చూపిస్తాను ఫస్ట్. ఇది ఒక 10 వాషెస్ అట్లా అయిపోయాయి అనుకుంటా. అండ్ ఇవన్నీ కూడా 2-3 టైమ్స్ వాష్ అయిపోయాయండి. అయిపోయిన తర్వాతనే రివ్యూ చేస్తున్నాను. ఈ డ్రెస్ ఎప్పుడు అంటే బద్రీనాథ్ టెంపుల్ ఉంది కదా మనకి హైదరాబాద్లో, కొత్తగా బద్రీనాథ్ టెంపుల్ కట్టారు కదా, ఆ టెంపుల్ విజిట్ చేయడం కోసం వెళ్ళినప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నాను. చాలా బాగా నచ్చింది మా ఫ్రెండ్స్ అందరికీ కూడా. మా ఫ్రెండ్స్ ఇద్దరు సేమ్ ఇదే డ్రెస్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. మంచి వైన్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. యోగ్ పార్ట్ దగ్గర అంతా కూడా ఇట్లా వర్క్ ఉంటుంది.
సింపుల్గా ఉంటాయండి ఇవి, మంచిగా ఆఫీస్ వేర్కి, పార్టీ వేర్కి, దేనికైనా వేసుకోవచ్చు. ఈ డ్రెస్ ప్రైస్ నిజంగా నాకు గుర్తులేదు, ఎందుకంటే తీసుకొని 3 మంత్స్ అవుతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా గుర్తులేదు. దీనికి హైలైట్ వచ్చేసి దుప్పట్టా అండి. బాటమ్ కూడా మనకి ఇదే ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. ఈ ఫ్యాబ్రిక్ ఏంటో కూడా నాకు ఐడియా లేదు, బట్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఐరన్ అంతా ఏమీ అవసరం లేదు. దుప్పట్టా చాలా ట్రెండీగా ఇచ్చారు దీంట్లో, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రెస్ స్టాక్ ఉందో లేదో కూడా నాకు తెలియదు, బట్ రివ్యూ అయితే చేస్తున్నాను. ఇలా డబుల్ షేడెడ్లో మనకి సాఫ్ట్ ఆర్గాన్జాలో వస్తుంది. ఈ దుప్పట్టతోనే మంచి లుక్ వస్తుంది డ్రెస్ వేసుకుంటే. ఈ డ్రెస్ వేసుకున్న విజువల్స్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి. సో అది ఓల్డ్ డ్రెస్ అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు ఏం తీసుకున్నానంటే ఫస్ట్ వెళ్ళగానే నచ్చింది ఈ రెడ్ డ్రెస్ అండి. దీంట్లోనే నేను గ్రీన్ చూసాను షాప్లో, బట్ గ్రీన్ మళ్ళీ ఇది తీసుకున్నాను కదా అని చెప్పేసి రెడ్ తీసుకున్నాను. ఇది ఎంత బాగుందో అండి అసలు, ఇదైతే చాలా చాలా నచ్చింది. మ్యాక్సిమం నేను డ్రెస్సెస్ ఎప్పుడు కూడా ఆన్లైన్లోనే తీసుకుంటానండి, ఆఫ్లైన్లో తీసుకోవడం చాలా చాలా తక్కువ అనమాట. బట్ ఇక్కడ నాకు ప్రైజెస్ మెయిన్గా రీజనబుల్గా అనిపించాయి and cloth quality, fabric everything నాకు మంచిగా అనిపించింది, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇది యోగ్ పార్ట్ దగ్గర అంతా మనకి ఈ విధంగా హెవీ వర్క్ వస్తుంది. పైన అంతా కూడా మనకి నెక్ దగ్గర ఇట్లా ట్రయాంగిల్స్ లాగా స్టిచ్ చేశారు. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 1349 అండి, 1349 రూపాయలకు వచ్చింది. టాప్ బాటమ్ కూడా వచ్చింది దీనికి. ఇదిగోండి బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, మనకి డ్రెస్లో ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో దాంతోనే బాటమ్ కూడా డిజైన్ చేశారు. అండ్ ఆర్గాన్జా దుపట్టా కూడా వచ్చిందండి. 1349లోనే మనకి 3 పీస్ సెట్ అనమాట. ఇది దుపట్టా మనకి సాఫ్ట్ ఆర్గాన్జా. ఈ డ్రెస్తో పాటు ఇంకా వేరే డ్రెస్సెస్కి కూడా మనం పేర్ చేసుకోవచ్చు. సింపుల్గా బాగుంది. నాకు మెయిన్గా ఇట్లా బయట వీడియో షూట్స్కి అట్లా వెళ్ళినప్పుడు ప్రతిసారి శారీస్ కట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంది. సరే ఓ 2 డ్రెస్సులు తీసుకుందాం, ఏముంది మనకు అన్నీ కూడా 1500 బిలోలోనే వస్తున్నాయండి. బయట దుప్పట్టా కూడా రాదండి 1500కి చెప్పాలంటే. అట్లాంటి సాఫ్ట్ ఆర్గాన్జా దుప్పట్టా కొన్ని కొన్ని షాప్స్లో నేనే వీడియోస్ చేస్తున్నాను కూడా. 5000 6000 అట్లా ఉంటాయి దుప్పట్టాలు, 1000 2000 అబోవ్ కూడా ఉంటాయన్నమాట నార్మల్ ఇట్లాంటి ఆర్గాన్జా దుప్పట్టాలు. సో ఒక దుప్పట్టా వచ్చే ప్రైస్లోనే మనకి 3 పీస్ సెట్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా టెంప్ట్ అయి తీసుకున్నాను. అండ్ ఇది ఒకటి చాలా నచ్చింది, ఇది కూడా గ్రీన్ డ్రెస్ అనమాట. గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది మొన్న ఒక షాప్ షూట్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను, because it silver అని చెప్పి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. ఆ షాప్ ప్రమోషన్కి వెళ్ళినప్పుడు ఇదే డ్రెస్ వేసుకున్నాను నేను. గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇదైతే బాడీకి స్టిక్ అయిపోయినట్టుగా ఉంటుంది, మంచిగా స్లిమ్గా కనిపిస్తాము. దీని ప్రైస్ వచ్చేసి 1199 అండి. జస్ట్ 1200 బిలోలోనే మనకి డ్రెస్ వస్తుంది. ఇది టాప్ అండ్ బాటమ్ కూడా వచ్చింది దీంట్లో. బాటమ్కి కూడా మళ్ళీ డిజైన్ వచ్చింది, ఇదిగో చిన్న ప్యాచ్ వచ్చింది. ఇది నాకు సెట్ అయింది కూడా బాటమ్. నేను విత్ బాటమ్తోనే వేర్ చేశాను. మామూలుగా అయితే నేను లెగ్గిన్స్ వేసుకుంటాను ఎక్కువ, బట్ ఈ బాటమ్ సైజ్ అంతా కూడా బాగానే ఉందని చెప్పి ఇది వేర్ చేశాను. అండ్ మెయిన్గా హైలైట్ వచ్చేసి దుపట్టా అండి. కలనేత కాంబినేషన్లో ఇచ్చారు. ఎంత రిచ్ డ్రెస్ లాగా ఉందో అసలు.
ఓ 2500 ఆ రేంజ్లో కనిపిస్తుంది మనకి లుక్ వైజ్ అయితే. జస్ట్ 1199కే వచ్చేసింది ఇది. అండ్ ఇప్పుడు నేను చెప్తున్న ఈ ప్రైస్ ఉంది కదా అండి, ఇదే ప్రైస్కి మీ ఇంటికి వచ్చేస్తుంది. అంటే వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ ఏం తీసుకోరు. హైదరాబాద్లో కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా ఇదే ప్రైస్కి వాళ్ళు ఇస్తారనమాట. ఇవి ఇప్పుడు స్టాక్ ఉన్నాయో లేదో తెలియదు, జస్ట్ అయితే నేను రివ్యూ చేస్తున్నాను. నాకు తెలిసి ఇవి స్టాక్ ఉన్నా లేకున్నా వీటికి సిమిలర్ మోడల్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసండి. నేను వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తాను కదా, ఎలాగో కాంటాక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది మొన్న ఒక శారీ షాప్ ప్రమోషన్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. ఇంకా ఆ వీడియో రిలీజ్ చేయలేదు, రేపు రిలీజ్ చేస్తాను ఆ వీడియో, అందులో ఉంటుంది. సో దీనిపైన కూడా మనకి ఈ విధంగా హెవీ వర్క్ వచ్చేసింది. దీనికి బ్లాక్ కలర్లో వచ్చిందండి బాటమ్, కంప్లీట్ బ్లాక్లో బాటమ్ వచ్చింది. బట్ నేను నా దగ్గర ఉన్న వేరే ప్యాంట్ అయితే పేరప్ చేశాను. దీనికి దుప్పట్టా ఇలా వచ్చిందనమాట. ఈ దుప్పట్టాకు మ్యాచింగ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది పేరప్ చేశాను. ఇదే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నార్మల్ ప్లెయిన్ బాటమ్ కన్నా ఇలా బాగుంది అనిపించింది నాకు. ఇది కూడా సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దుప్పట్టస్ అన్నీ మంచి లెంత్ ఉంటాయి, క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 1299, 1299 రూపాయలకి ఈ డ్రెస్ అయితే వచ్చింది. సింపుల్గా చాలా బాగున్నాయి. సో ఇవండి నేను మోడర్న్ మహారాణికి వెళ్ళినప్పుడు తీసుకున్నటువంటి డ్రెస్సెస్ అయితే. ఏదైనా షాప్కి షాపింగ్ పర్పస్ వెళ్తే నేను ఏం తీసుకున్నాను అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను. అంటే ఊరికే వెళ్ళి షాపింగ్ అని చెప్పి షాపింగ్ చేయకుండా ఏం రాను. ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళినా అని చెప్తాను, షాపింగ్కి వెళ్ళినప్పుడు షాపింగ్కి వెళ్ళినా అని చెప్తాను. సో చాలామంది ఏంటంటే మీరు వెళ్తారు అన్ని షాప్స్కి షాపింగ్ అని చెప్తారు, మీరు ఏం షాపింగ్ చేయరు అట్లా కూడా కామెంట్ చేస్తుంటారు. అట్లా ఏం ఉండదండి, నేను వీడియో ఇంట్రడక్షన్లోనే చెప్తాను. ఎక్స్ప్లోర్కి వెళ్తే ఎక్స్ప్లోర్, షాపింగ్కి వెళ్తే షాపింగ్. అండ్ 99 స్టోర్ కూడా షాపింగ్కే వెళ్ళాను నేను, చాలా ఐటమ్స్ తీసుకున్నాను, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇదండి ఈ రోజుకైతే సింపుల్ వీడియో. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.